అరుణాచలం జ్యోతిర్లింగ స్వరూపం. చాగంటి గారు అరుణాచల క్షేత్రాన్ని సాక్షాత్తు పరమశివుడి జ్యోతిర్లింగ స్వరూపంగా అభివర్ణించారు. ఆ కొండ సాధారణమైనది కాదని, తపస్సుకు అనుకూలమైన శక్తివంతమైన పర్వతమని, అందుకే అక్కడ గిరి ప్రదక్షిణ చేయడం అత్యంత పుణ్యప్రదమని చెప్పారు. ఈ కొండ ప్రదక్షిణ చేయడం అంటే సృష్టిలోని సమస్త శక్తి కేంద్రాలను, దేవతా శక్తులను ప్రదక్షిణ చేసినట్లేనని ఆయన అన్నారు. గిరి ప్రదక్షిణ ప్రాముఖ్యత. పాపాలు తొలగిపోతాయి. ఈ గిరి ప్రదక్షిణ చేస్తే చేసిన పాపాలన్నీ తొలగిపోయి భక్తుడి మనసు పరిశుద్ధమవుతుందని చాగంటి గారు చెప్పారు. కోరికలు నెరవేరుతాయి. నిష్ఠతో, భక్తితో ఈ ప్రదక్షిణ చేస్తే భక్తుల కోరికలు నెరవేరుతాయని, వారికి అపారమైన మానసిక ప్రశాంతత లభిస్తుందని ఆయన వివరించారు. శరీరం, మనసు శుద్ధి. ప్రదక్షిణ చేసే సమయంలో అడుగడుగునా మనసులో శివనామం స్మరిస్తూ పరమశివుడిని ధ్యానించడం వలన మనసు శుభ్రపడుతుంది. పాదరక్షలు లేకుండా నడవడం వలన భూమిలోని శక్తి మన శరీరంలోకి ప్రవహిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇది ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక పురోగతికి కూడా ఉపయోగపడుతుంది. రమణ మహర్షి ఆశీస్సులు. రమణ మహర్షి గారు అరుణాచలగిరి ప్రదక్షిణను ఎంతగానో ప్రోత్సహించారని, ఆయన స్వయంగా ప్రదక్షిణ చేయడం ద్వారా దాని ప్రాముఖ్యతను చాటిచెప్పారని చాగంటి గారు తెలిపారు. ఆయన ప్రకారం రమణ మహర్షి ఆశ్రమం నుండి ప్రదక్షిణ మొదలుపెట్టడం చాలా శ్రేష్టమని భావిస్తారు. ఎప్పుడు చేయాలి? పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేయడం చాలా విశేషమని, ఈ రోజున దేవతలు, మహర్షులు, సిద్ధ పురుషులు కూడా ఈ ప్రదక్షిణ చేస్తారని చాగంటి గారు వివరించారు. అయితే భక్తి ఉన్న ఏ రోజునైనా ప్రదక్షిణ చేయవచ్చు. రాత్రి సమయంలో ప్రదక్షిణ చేయడం వలన మరింత ప్రశాంతత లభిస్తుందని, కానీ రోజులో ఏ సమయంలోనైనా చేయవచ్చని ఆయన చెప్పారు. చాగంటి గారి ప్రకారం అరుణాచలం గిరి ప్రదక్షిణ అనేది కేవలం ఒక నడక కాదు, అది ఆధ్యాత్మిక యాత్ర. ఈ యాత్రలో అడుగడుగునా శివనామాన్ని స్మరించడం, భక్తితో నడవడం అనేది ముఖ్యమని ఆయన నొక్కి చెప్పారు. ఈ ప్రదక్షిణ చేస్తే అంతఃకరణం శుద్ధమవుతుంది, జీవితంలో ఒకసారి చేసినా గొప్ప పుణ్యం లభిస్తుంది.
వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు, అందుకే లోపలికి రానివ్వరు. అటువంటి క్షేత్రాల్లో పరమ ప్రఖ్యాతమైన క్షేత్రములు అరుణాచలము, కాశీపట్టణము ఇవన్నీ. ఎందుకని అగస్త్య మహర్షి స్కాందపురాణంలోనే కుమార సంహితలో చెప్తారు, ఎన్నో క్షేత్రాలకి వెళ్ళి నమస్కారం చేసినటువంటి పుణ్యము పరిపాకమైతే కాశీపట్టణంలోకి రావడానికి అర్హత వస్తుంది.
అసలు అన్ని క్షేత్రాలకి జీవుడు ఎప్పటి నుంచో వెడుతుంటే ఆ ఫలితం ఉంటే తప్ప కాశీలోకి వెళ్ళలేడు, కుదరనే కుదరదు అవతల బొమ్మన్నారు. ఇక అరుణాచలం తత్తుల్యం, అంత గొప్పది. అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు. అలా ఆర్తి కలిగిన వాళ్ళకి చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు ఆయన అనుగ్రహించాడు ఆ ప్రదక్షిణ తత్వంలో. అందుకే కామ్యమునందు కూడా మీకు ప్రత్యేకంగా కోరి ప్రదక్షిణం చెయ్యక్కర్లేదు. ఆదివారం నాడు ప్రదక్షిణం చేశాడనుకోండి, ఆదివారం నాడు ప్రదక్షిణం చేసి వచ్చేస్తే సూర్యమండలాన్ని భేదిస్తాడు జీవుడు. శరీరం పడిపోయిన తర్వాత శరీర పతనానంతరము సూర్యమండలాన్ని ఛేదించి కైలాసంలో శివలోకానికి వెళ్ళి శివ సాన్నిధ్యమును పొందుతాడు. ఒక సోమవారం నాడు ప్రదక్షిణం చేశాడనుకోండి, జరామృత్యువులను దాటతాడు. జరామృత్యువు అంటే వృద్ధాప్యము, మృత్యువు. ఇవి ఇదొక చిత్రమైనటువంటి విషయం. చాలామంది త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం అంటుంటారు, కానీ అలా లేదు. అసలు యథార్థ పాఠం త్రియాయుషం అనుంది. త్రియాయుషం ఏకబిల్వం శివార్పణం. త్రియాయుషం అంటే మూడు రకములైన ఆయుర్దాయాల్ని కోరుతారు. నేను వృద్ధాప్యాన్ని చూడాలని నేను కోరుకోవాలి. బాల్యము, కౌమారము, యవ్వనము దాటి నేను వార్ధక్యాన్ని చూడాలి అని అడగాలి. ఎందుకో తెలుసా?
సో ఫ్రెండ్స్, చాగంటి కోటేశ్వరరావు గారు తెలిపిన విషయాలు అరుణాచలం గురించి చాలా చక్కగా చెప్పారు. గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా మనకి చాలా మంచి జరుగుతుంది, మహాపుణ్యం లభిస్తుంది. దేవతలు, మహర్షులు, సిద్ధ పురుషులు గిరి ప్రదక్షిణ చేస్తారని తెలిపారు.